నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శనివారం కార్గిల్ విజయ్ దివస్ ను ఘనంగా నిర్వహించారు. శనివారం కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వీర సైనికులను సత్కరించి అమరులైన వీర సైనికులకు నివాళులర్పించారు. నంద్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్ల నాగరాజు అధ్యక్షతన, కార్యదర్శి తాతిరెడ్డి భాస్కర్ రెడ్డి, కోశాధికారి అమిదెల జనార్దన్ నిర్వహణలో, సీనియర్ లయన్స్ క్లబ్ సభ్యులు జి రవిప్రకాష్ సహకారంతో జరిగిన ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా మాజీ సైనిక ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు రంగనాయకులు, అమృత్సర్ సెక్టర్లో హవాల్దార్గా ఇటీవలి ఆపరేషన్ సింధూర్లో పనిచేసిన వై శ్రీనివాసులను శాలువా, పూలమాల, జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఐఎంఏ మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ 1999లో కార్గిల్ ప్రాంతాన్ని ఆక్రమించిన పాకిస్తాన్ సైనికుల్ని తరిమికొట్టి భారత ఆధీనంలోకి తెచ్చుకున్న ఈ రోజును కార్గిల్ విజయ దినోత్సవంగా నిర్వహించి అమరులైన వీర సైనికులకు నివాళులర్పించి వారి త్యాగాలను మననం చేసుకుంటామని అన్నారు. వారి స్ఫూర్తిగా సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనాల్సిన అవసరం ఉందని అన్నారు.
జూలై 26వ తేదీ కార్గిల్ విజయ్ దివస్ రోజు 1999లో భారత సైన్యం కార్గిల్లో విజయం సాధించి భారత్ స్వాధీనం చేసుకున్నటువంటి రోజు. ఆ రోజుని గుర్తుంచుకుని ప్రతి సంవత్సరం కూడా కార్గిల్ విజయ్ దివస్ నిర్వహించుకుని దేశ రక్షణలో, సరిహద్దుల్లో, మంచులో, ఎడారుల్లో దేశ రక్షణ కోసం నిరంతరం తమ ప్రాణాలను పణంగా పెట్టి దేశ రక్షణ కోసం నిలిచినటువంటి సైనికుల్ని సన్మానించుకోవడం మన ధర్మం, మన బాధ్యత, మన కర్తవ్యం. అందులో భాగంగా ఈరోజు నంద్యాల లయన్స్ క్లబ్ ప్రతి సంవత్సరం కూడా ఈ కార్గిల్ విజయ్ దివస్ రోజు గతంలో కార్గిల్ వార్లో పాల్గొన్న సైనికులకే సన్మానం చేయడం జరిగింది. ఆ తర్వాత వివిధ రంగాల్లో బంగ్లాదేశ్ వార్లో ఫైట్ చేసినటువంటి సోల్జర్స్ని కూడా మనం సన్మానించుకోవడం జరిగింది. ఈరోజు రంగనాయకులు గారు నంద్యాల రిటైర్డ్ డిఫెన్స్ పర్సనల్ అసోసియేషన్కి సంఘం అధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా శ్రీనివాసులు గారు ఇప్పుడు ప్రస్తుతం అమృత్సర్ సెక్టర్లో హవాల్దార్గా పనిచేస్తున్నారు. ఇటీవల జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్లో కూడా ఆ టీం మెంబర్గా ఉండి అక్కడ ఉన్నటువంటి వారికి అప్పగించినటువంటి బాధ్యతల్ని నిర్వహించారు. ఈ కార్గిల్ విజయ్ దివస్ రోజు మనం దేశ ప్రజలందరూ కూడా మరొకసారి సైనికుల త్యాగాలను గుర్తుంచుకుని వారి యొక్క త్యాగాల ఫలితంగానే ప్రజలందరూ కూడా సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతున్నామనే విషయాన్ని గుర్తుంచుకుని వారికి దివంగతులైనటువంటి సైనికులకి నివాళులు అర్పించడం, అదేవిధంగా సేవలు అందిస్తున్నటువంటి సైనికులకి సత్కరించడం మనం బాధ్యతగా భావించి మనం చేయడం అనేది ఒక మంచి సదాశయం. ఈ రకంగా చేయడం ద్వారా యువతలో, విద్యార్థుల్లో దేశం పట్ల భక్తి ప్రపత్తులు పెరగడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్గిల్ విజయ్ దివస్ ని ఘనంగా నిర్వహించుకోవాలి. సైనికులకి, దివంగత సైనికులకి నివాళులు అర్పించాలి. సేవలు అందిస్తున్న సైనికులకి సత్కరించుకోవాలి. వారి సేవల్ని మర్చిపోలేము. మనం లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జై జవాన్ జై కిసాన్ అని రెండు నినాదాలు ఇచ్చారు. ఈ దేశానికి ప్రత్యామ్నాయమైనటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే అది వీర జవాన్లు, కిసాన్లు. వాళ్ళని ఎప్పుడు కూడా సమాజం మర్చిపోకూడదని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా కార్గిల్ విజయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
దేశం కోసం అహర్నిశలు శ్రమించే ఆర్మీ సోదరులను, నేవీ సోదరులను, వైమానిక దళ సోదరులను సన్మానించాల్సిన అవసరం, ఆవశ్యకత మనకెంతో ఉంది. పెద్దలైన IMA state president doctor Ravikrishna sir గారి ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు క్లబ్ తరపున, లయన్స్ క్లబ్ తరపున మేము చేస్తున్నందుకు ఎంతో సంతోషిస్తూ ఉన్నాము. దేశానికి సేవ చేసిన వీరులను సత్కరించడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ లయన్స్ క్లబ్ సమాఖ్య మాజీ అధ్యక్షులు ఏవిఆర్ ప్రసాద్ మాట్లాడుతూ సరిహద్దులలో అహర్నిశలు దేశాన్ని కాపాడుతున్న వీర జవాన్ల త్యాగాలు గుర్తుంచుకొని దేశ సమగ్రతను కాపాడడంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఈ సందర్భంగా మాజీ సైనిక ఉద్యోగుల సంక్షేమ సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షులు రంగనాయకులు మాట్లాడుతూ కార్గిల్ యుద్ధంలో ఎందరో ప్రాణత్యాగం వలన కార్గిల్ని మన ఆధీనంలోకి తెచ్చుకోగలిగామని అన్నారు. నంద్యాల లయన్స్ క్లబ్ ప్రతి ఏటా కార్గిల్ విజయ్ దివస్ రోజున మాజీ సైనికులను, విధుల్లో ఉన్న సైనికులను ఆహ్వానించి సత్కరించడం ప్రశంసనీయమన్నారు.
కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఈరోజు లయన్స్ క్లబ్ తరఫున మమ్మల్ని ఆహ్వానించినందుకు మాజీ సైనికులు అండ్ సర్వీస్ పర్సన్స్కు వీళ్ళకి పేరు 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 మీద నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. కార్గిల్ యుద్ధం ఎలా స్టార్ట్ అయింది, ఎలా ముగింపు అయింది అనేది ఎక్కువ చెప్తే చాలా టైం పడుతుంది. స్టార్ట్ అయింది, ముగింపు అయితే ఈరోజు ముగింపు అయింది. మనం విజయం సాధించాము. జూలై 26వ తారీఖున టైగర్ హిల్స్ను స్వాధీనం చేసుకున్నాము. టైగర్ హిల్స్ అంటే ఇండియాలో చాలా హైట్ అయిన ప్రదేశం. డ్యూటీ టైంలో, సమ్మర్ టైంలో మన వాళ్ళు అక్కడ డ్యూటీ ఉంటారు. వింటర్ టైంలో కిందికి వస్తారు. ఆ టైంలో పాకిస్తాన్ వాళ్ళు వచ్చి అది కబ్జా చేసుకున్నారు. కానీ మళ్ళీ మనం తిరిగి మనం స్వాధీనం చేసుకున్నాము. కాబట్టి ఈ దినము అండ్ యుద్ధంలో చనిపోయిన వ్యక్తులు వాళ్ళకి కానీ ఈరోజు వాళ్ళ ఆత్మశాంతి కలగాలని ఈరోజు ఆ ర్యాలీ నిర్వహించాము మేము ఇక్కడ. అండ్ ఇక్కడ కానీ ర్యాలీ మన లయన్స్ క్లబ్ తరఫున కానీ ప్రోగ్రాం పెట్టినందుకు చాలా సంతోషిస్తున్నాను.
అలాగే army, navy and air force ఈ మూడు దళాలు కలిపే మనం యుద్ధం సాధించాం. లేకుంటే కాదు, ఒక్కరి వల్ల ఏది కాదు. అందరం మూడు టీంలు కలిసి మేము ఇది సాధించాం.
ఈ కార్యక్రమంలో డాక్టర్ రవికృష్ణ, ఏవిఆర్ ప్రసాద్లతో పాటు లయన్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు సోమేశ్వర నాగరాజు, తాతిరెడ్డి భాస్కర్ రెడ్డి, కోశాధికారి అమిదల జనార్దన్, కార్యక్రమం sponsors Ravi Prakash, region chairman PV Sudhakar Reddy, zonal chairman Nizamuddin, Lions సభ్యులు ఆంజనేయులు గుప్తా, బైర్శెట్టి శ్రీకాంత్, రమణయ్య, చంద్రమోహన్, పోసిన సుబ్బారావు, యూసుఫ్, రామయ్య తదితరులు పాల్గొన్నారు.